కర్నూలు జిల్లా కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామం ఉత్తమ గ్రామంగా అవార్డు రావడం గర్వంగా ఉందని సర్పంచ్ ఆకేపోగు జయన్న ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈరోజు బి తాండ్రపాడు గ్రామంలోని సచివాలయంలో సిబ్బంది ఆనందం వ్యక్తపరుస్తూ స్వీట్లు పంచుకొని అవార్డును చూపారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆకేపోగు జయన్న మాట్లాడుతూ బి తాండ్రపాడు గ్రామంలో రోడ్లు నిర్మాణం, మురికి కాల్వలు, త్రాగునీటి కుళాయి వేసి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశానని, సమస్యలు లేని గ్రామంగా తీర్చిదిద్దడమే నా ప్రధాన కర్తవ్యమని సర్పంచ్ జయన్న చెప్పారు.
ఉంది. కాకపోతే మనకు కరెంటు ఫెసిలిటీ లేదు. దానికి 5.5 లక్షల రూపాయలు కట్టాల్సింది ఉంది. వాళ్ళు అది కూడా అన్న పెద్ద ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారి.
ఈరోజు కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం కర్నూలు రూరల్ మండలంలో బి తాండ్రపాడు గ్రామానికి ఆదర్శ గ్రామంగా కేంద్ర ప్రభుత్వము ఒక అవార్డు మన బి తాండ్రపాడు సర్పంచ్ ఆకిపోగు జయన్న గారు కేంద్ర ప్రభుత్వంలో ఉండే మినిస్టర్ ద్వారా వారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మా గ్రామానికి చాలా శుభసూచకంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ అవార్డు రావడము, ఆదర్శ గ్రామంగా బి తాండ్రపాడు ఉండడము చాలా హర్షించదగ్గ విషయము. ఎందుకంటే జయన్న గారు ఈ గ్రామంలో చాలా వర్కులు, త్రాగునీటి సమస్యలు లేకుండా మరియు డ్రైనేజీ సమస్యలు లేకుండా వాటి వర్కులు చేసినందుకు గాను కర్నూలులో ఉండే డిపార్ట్మెంటు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈ 26 జిల్లాలో బి తాండ్రపాడు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ప్రకటించడం చాలా సంతోషించదగ్గ విషయము. ఇదే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు అన్ని సమకూలంగా ఏర్పడతాయని నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కోడుమూరు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని నేను తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రభుత్వానికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు మరి ఎంతో ఆశ్చర్యమైన గర్వకరమైనటువంటి ఒక విషయం ఈరోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది. ఏంటంటే గత 2021 సంవత్సరం సర్పంచ్గా ఎన్నికైనాను. ఎన్నికైన తర్వాత 3 సంవత్సరాల కాలంలో మరి గత ప్రభుత్వం ఉన్నటి మేరకు కేంద్రం నిధులు ఇచ్చినట్టి నిధులను గాను గ్రామ పంచాయతీలకు ఎలాంటి అవగాహన లేకుండా కేంద్రము ఎప్పుడు ఇస్తుంది నిధులను అనేది, ఎలా తీసివేసుకున్నాలనేది మరి రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ఆలోచనలు, సొంత ఆయన ఆలోచన మేరకు ఆయన కేంద్ర నిధులని వాడుకోవడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రం నిధులను పంచాయతీలకు మరి అప్పచెప్పింది. పంచాయతీలలో డెవలప్ కావడానికి దాదాపు ఈ 6 నెలల కాలంలోనే ఈ కూటమి ప్రభుత్వంలో మరి సీసీ రోడ్డు, డ్రైనేజీ, సీసీ రోడ్లు 600 మీటర్లు వేసినాము. డ్రైనేజీ కూడా సుమారుగా దాదాపుగా ఒక 30 లక్షల దాకా వేసినాము. అదేవిధంగాను మరి గ్రామ పంచాయతీలకు కూటమి ప్రభుత్వము గ్రామ అభివృద్ధిని ఆలోచించి మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, అలాగనే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ వర్యులు పంచాయతీలను ఎలా డెవలప్ చేయాలనే ఆలోచనతో పంచాయతీలుని మరి అభివృద్ధి త్వరగా కావాలనే ఆలోచనతో మరి అధికారులని ఆయన పరిగెత్తిస్తూ గ్రామాలలో అభివృద్ధి జరగాలనేది మరి ఎంతో కృషి చేస్తున్నాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సర్పంచ్ అయినటువంటి వానికి ఎందుకు వీళ్ళు కృషి చేస్తున్నారంటే పలానా ఆయంలో మేము ఈ పని చేసినామని అంటే గుర్తింపు ఉండాలనే.